వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అనిమిష కోటి తామహరహంబున నర్చు శివార్చనల్ మనంబున నిరసింపా మౌనులు తపో విభవంబులు రోయా యోగవాసనబడి పొర్లువారు తమ జన్మము తిట్టుకొనంగా అన్య దర్శన రతులెల్లా మా సమయ సంగతి చాలు నటంచు నెంచగన్. ఎక్కడ జూచినన్ సుర మునీశ్వర దానవ మానవాహిపుల్ మృక్కుచు సన్నుతించు రవముల్ ధ్రువమండల వీధి నిండగా దిక్కులు ముంచుకొన్న తన తేజము లోపల పూర్ణనాభమున్ గ్రక్కున గూర్చే తన్మయముగా శివలింగము భక్తిలోలతన్. అనిమిషులైన దేవతలు తాము నిత్యం చేసే శివార్చనలు నిరసించేటట్లుగాను, మునులు తపస్సులను రోయినట్లుగాను, యోగులు తమ జన్మములు వృధా అయిపోయినవని విచారించేటట్లుగాను, ఇతర దర్శన కాంక్షార్థులందరూ మా సంగతి ఇంక చాలు అని అనుకునేటట్లుగాను, ఎక్కడ చూసినా సురముని రాక్షస మానవ కోటులు సన్నుతించే నినాదాలు ధ్రువమండలం వరకు వ్యాపించగా దిక్కులన్నీ నిండి ఉన్న తన తేజము లోపల సాలెపురుగును భక్తవత్సలుడైన పరమేశ్వరుడు కలుపుకున్నాడు. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తీశ్వర మహత్యం కావ్యం నుండి సాలెపురుగు కథ విన్నాం కదా. ఇప్పుడు రెండవ కథ ఏనుగు పాము కథ. ఇది సాలెపురుగు కథ కన్నా కూడా అద్భుతమైన కథ. సాలెపురుగు కథ కృతయుగంలో జరిగితే ఈ కథ త్రేతాయుగం చివరిలో జరిగింది. త్రేతాంతంబుననొక్క కాలఫణి భక్తిం దివ్యమాణిక్యముల్ పాతాళంబున నుండి తెచ్చి దినమున్ బాలేందు చూడార్చనల్ ప్రాతర్వేళల చేయు ద్వాపరయుగ ప్రారంభమైన గుణాతీతున్ శంకరు గొల్వవచ్చెను ఒక హస్తి శ్రేష్టము అచ్చోటికిన్. ఒక పెద్ద పాముంది. ఆ పాము పాతాళం నుండి పెద్ద పెద్ద మాణిక్యాలు తెచ్చి ప్రతిదినం శివలింగానికి పూజ చేస్తూ ఉండేది. త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం వచ్చింది. ఈ శివలింగాన్ని సేవించడానికి ఒక ఏనుగు వచ్చింది.
వచ్చి కేతకి నది వారిలో పలదోగి కానలు కొలకులు కలయదిరిగి మాలూర శాఖలు నాళీక కహ్లార కుముద పుష్పంబులు కోసి తెచ్చి పణి సమర్పించిన మణులెల్ల పోద్రోచి తొండాన గ్రోలిన తోయములను దక్షిణ కైలాస ధరణీధరావాసు సద్భక్తితోడమజ్జనము చేసి పూజలు నరించి ఏనుగు పోవుటయును భవుని దర్శింపమరునాడు పాపరేడు నిజ ఫణాగ్ర సమగ్ర మాణిక్య దీప్తి తపనునకు తోడు ఉషఃకాల తమము జరుపా తపనునకు తోడు ఉషఃకాల తమము జరుపా. ఆ ఏనుగు సువర్ణముఖీ నదిలో స్నానం చేసి మారేడు దళాలు పువ్వులు తెచ్చి పూర్వమున్న మణులన్నింటినీ త్రోసివేసి తాను తెచ్చిన సామగ్రితో పూజించి వెళ్ళిపోయింది. ఆ స్వామి మీదున్న మాణిక్యాలు ఒక మహాసర్పం చేసిన పూజ అని అది అనుకోలేదు. అది అడవి, అది కొండ, అక్కడ ఒక శివలింగం, దానిమీద మాణిక్యాలు. అవి రత్నాలు మాణిక్యాలు అని ఏనుక్కు తెలియదు. ఏవో రాళ్ళు అనుకుంది. మరునాడు పొద్దున పాము వచ్చి తాను చేసిన పూజ చెదిరిపోవడం చూసి ఇలా అనుకుంటోంది. డగ్గరి ఎవడో కటకటా శివలింగము మీది రత్నముల్ గగ్గుల కాటగల్పి ములుకంపలు తీవలు వెట్టి నేడు నాకెగ్గొనరించిపోయే ఇక ఏమన నేర్తు మదీయ భాగ్యము ఇట్లగ్గిబడంగజేసిన మదాంధుని నంచు విషాద చిత్తుడై అల్లన నేనుగు వెట్టిన వెల్లన్ పోద్రోచి ఎడద నీసును భక్తిన్ మల్లాడ మడుల గౌరీ వల్లపు పూజించి చనియే వాతాసనము. ఎవడ్రా నేను పెట్టిన రత్నాలను తోసివేసి ఈ రీతిగా ముళ్లకంపలతో స్వామిని కప్పేశాడు. వాడికి మదమెక్కినట్లుగా ఉంది, లేకపోతే ఏమనాలి అని ఆ మారేడు దళాలను పువ్వులను త్రోసివేసి తాను తెచ్చిన రత్నాలతో పూజించి వెళ్ళిపోయింది పాము. అంతట కొంతసేపునకు అగ్గజరాజును వచ్చి రత్న సంక్రాంత శరీరుని ఈశ్వరుని కన్గొని ఎవ్వడో నేడు అవజ్ఞతా సంతమసంబుగప్పి ఎకశక్యపు పూజల నర్చెగాక ఏ భ్రాంతులు పెక్కువర్ణముల రాలు కపర్దికి పెట్టచూతురే. ఏ భ్రాంతులు పెక్కువర్ణముల రాలు కపర్తికి పెట్టచూతురే. కొంతసేపటికి మళ్ళీ ఏనుగు వచ్చింది. వీడెవడ్రా స్వామికి ఎకశక్యపు పూజలు చేశాడు, చీచీ ఎలాంటి మూర్ఖుడైనా రాళ్లతో శివునికి పూజ చేస్తారా అని ఆ రాళ్లను త్రోసివేసి మళ్లీ పూలతో తాను పూజ చేసి వెళ్ళింది. మర్నాడు మళ్లీ పాము వచ్చి ఏనుగు చేసిన పూజను చూసి, అయ్యో నా వ్రతం పాడైపోను, నాది ఏం జన్మ, స్వామి మీద మళ్లీ ఆకులు కొమ్మలు ఉన్నాయి, రేపు కూడా చూస్తా స్వామి ఎలా ఊరుకున్నాడో అసలు అనుకుంది. ఎక్కడి దుర్మదుండు తనకేను నరించిన రత్న పూజనల్ దిక్కున పారచల్లి జగతీరు హశాఖలు తమ్మి కాడలు పెక్కులు గొంచు వచ్చి పైబెట్టిన నూరకయుండె శంకరుండు అక్కడా ఏమి చెప్పనహ పగవారిని గూడే దైవము, పగవారిని గూడే దైవము. ఎవడో దుర్మదాంధుడు స్వామికి నేను చేసిన పూజలన్నీ పక్కకి త్రోసి కొమ్మలు కాడలు పెట్టినా స్వామి ఎలా ఊరుకున్నాడు? ఇంకేం చెప్పాలి, స్వామి పగవాని పక్షం వహించాడు అనుకుంది.